హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఈరోజు అయితే నేను పుంటికాయలతోటి పచ్చడి చేసి చూపించాలి అనుకుంటున్నాను. ఇవి మీలో చాలా మందికి తెలియకపోవచ్చు, ఇప్పటి పిల్లలకైతే అస్సలే తెలియవండి. సో ఇవి వీటితో పచ్చడి చేసేవాళ్ళు మన పెద్దవాళ్ళు. నేనైతే ఇది పచ్చడి చేయాలి అనుకుంటున్నాను, సరే చూపిస్తాను రండి. దానికోసం వచ్చేసి కావాల్సిన అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇగో పుంటికాయలు మంచిగా కడిగి పెట్టేసుకున్నాను. ఆనియన్స్, వెల్లుల్లి, పచ్చిమిర్చి, అంటే ఎండుమిర్చితో కూడా చేయొచ్చు. సో నేనైతే పచ్చిమిర్చితో చేస్తున్నాను. ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. మంచిగా నువ్వులు ఉంటే మాత్రం వెయ్యాలి, బాగుంటుంది టేస్ట్ నువ్వులు ఉంటే. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఇందులో జీలకర్ర, ఆనియన్స్ తీసుకోవాలి. ఆనియన్స్ తీసుకొని ఒక పక్క అన్నం కూడా పెట్టేసాను, అన్నం కూడా అయిపోతుంది. మా నాన్నమ్మ అయితే బాగా చేసేదండి ఈ పచ్చడ, నాకైతే బాగా గుర్తు. నేను ఇంటి ముందు చెట్లు పెట్టాను, గోంగూర చెట్లు. సో వాటికి వచ్చినాయి అన్నట్టు ఇవి. ఇలా ఆయిల్లో ఆనియన్స్ తర్వాత పచ్చిమిర్చి తీసుకోవాలి. కొంచెం స్పైసీగానే వేస్తాం, ఎందుకంటే ఇవి పుల్లగా ఉంటాయి కాబట్టి కొంచెం ఇవి స్పైసీగానే ఉంటాయి. సో పచ్చిమిర్చి వేసాక కొంచెం జాగ్రత్తగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. అవి బయటికి చింతాయి. ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టేసి మగ్గనియ్యాలి. సో ఇప్పుడు పచ్చిమిర్చి మగ్గాయేమో చూద్దాము. ఇలా మంచిగా ఫ్రై అయ్యాయి పచ్చిమిర్చి. ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇవి తీసి కొంచెం చల్లారనివ్వాలి. రోట్లో అయితే దంచితే బాగుండేది, బట్ ఇప్పుడు రోల్ మాత్రం నాకు అందుబాటులో లేదు కాబట్టి మిక్సీకే వేస్తున్నాను. ఇలా అన్నీ ఇందులో వేసేసుకోవాలి.
ఇందులో ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లో మనం ఈ ఏమంటారు
పుంటికాయలు.
పుంటికాయలు కూడా వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ పడితే వేసేసుకోవచ్చు. ఇది నాకైతే సరిపోయిద్ది ఆయిల్, తొందరగా మగ్గిపోతుంది. మనం పుంటికూర ఎలా మగ్గిపోతుందో అలా తొందరగా మగ్గిపోతుంది. ఇందులోనే కొంచెం నువ్వులు మగ్గిపోతాయి, మళ్ళీ ఎక్కువైతే చేదైపోతాయి. ఆల్రెడీ మగ్గిపోయింది కూడా. ఇదిగో చూసారు కదా, మగ్గిపోయింది, ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయింది. ఇది చల్లారించిన తర్వాత ఇందులోనే వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని గల్లుప్పు వేసేసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. సో మిక్సీ అయితే పట్టేస్తున్నాను, చూసారు కదా. ఇది కూడా అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకా ఆఫ్ చేసేస్తున్నాను. ఇది దగ్గరికి అయిపోయింది. ఈ కారం వచ్చేసి మళ్ళీ ఇందులోకి కొంచెం పక్కకు తీసి పెట్టుకుంటున్నాను, ఎక్కువైపోతుందేమో అని. ఇదైతే పక్కకు తీసి పెట్టాను. ఇందులో ఉన్న దాంతో ఇది యాడ్ చేసేస్తాను. అది కొంచెం చల్లారాలి, చల్లారిన తర్వాత యాడ్ చేసేసుకోవడమే. కొంచెం సేపు చల్లారి, నా అన్నం మర్చిపోయాను. సో అన్నం కూడా అయిపోయింది. వేడి వేడిగా ఇంకా పచ్చడి అయితే పెట్టేసుకోవడమే. ఇది కొంచెం టైం పట్టింది. కొంచెం చల్లారిపోయిందండి. ఇది కంప్లీట్గా ఇందులో వేసేసుకోవడం. ఇంకా ఆయిల్ కూడా మొత్తం పడేలాగా. నాకు తెలిసి ఈ కారం సరిపోతుండొచ్చు. ఇదేను, ఇది మిక్సీ పట్టేసుకోవడం. ఇంకా కొంచెం మనం టేస్ట్ అది చూసుకొని కారం పట్టిద్దా సాల్ట్ పట్టిందా అదైతే చూసుకోవాలండి.
చిన్న స్పూన్ తీసుకో.
సరిపోయింది, కారం కూడా సరిపోయిందండి. అంతే. ఇది వేరే దాంట్లోకి సర్వ్ చేసుకోవచ్చు. కావాలి అంటే పోపు పెట్టేసుకోవాలి, లేదు అంటే ఇలా అయినా, అంటే మనం అన్నీ ఆయిల్ అందులోనే వేసేసాం కదా, ఆయిల్ జీలకర్ర అవన్నీ వేసాం కాబట్టి పోపు కూడా ఏం అవసరం లేదు. ఇది వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే, అంతే అండి. ఇలా చేసుకుంటే సింపుల్గా పుంటికాయల కూర, సారీ పచ్చడి అయితే బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి బాయ్.